గాంధీ భవన్లో ఈ SI కానిస్టేబుల్ల ఉద్యోగాల కోసం అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి విద్యార్థులు ఏదైతే మొదట్లో ఉన్నటువంటి పరిమితుల మీద ఏదైతే వాళ్ళు ఎగ్జామ్ రాయడం జరిగిందో అటువంటి విద్యార్థులకు సడన్గా గవర్నమెంట్ ఈరోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్లను మారుస్తూ ఏదైతే జీవో ఇచ్చి ఇప్పుడు వీళ్ళని ఇబ్బందుల పాలు చేస్తారో లాంగ్ జంప్ కానీ రన్నింగ్లో కానీ వీటన్నిటికీ పరిష్కార మార్గం కావాలని వాళ్ళు ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ ధర్నా చేస్తుర్రు. ఈరోజు రాత్రి కూడా ఈ ధర్నా కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంది. ఈ గాంధీ భవన్ వేదికగా మేమందరం ఒకటే విన్నవించుకుంటున్నాము కేసీఆర్ గారికి ప్రభుత్వానికి. ఈ విద్యార్థులందరూ వాళ్ళ భవిష్యత్ గత కొన్ని ఏళ్ళుగా వాళ్ళు కష్టపడి ఇక్కడ ఈ పరిస్థితిలో వాళ్ళు రాత పరీక్షలు రాసి అన్నిటికీ తయారైన తర్వాత ఫిజికల్ దాంట్లో 1600, 800 రన్నింగ్ క్వాలిఫై అయిన విద్యార్థులను ఇమీడియట్గా మెయిన్స్కి అవకాశం కల్పించాలని చెప్పి ఏదైతే ఈరోజు ఇక్కడ కుసూరులో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని ఎన్ఎస్యుఐ స్టూడెంట్ విభాగం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ అధ్యక్షుడు బాల్మూరు వెంకట్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వీళ్ళందరికీ మద్దతు ప్రకటిస్తూ ఇక్కడ ఉన్నారు. ఈరోజు రాత్రి కూడా వీళ్ళు ఈ రాత్రి అంతా కూడా ఇక్కడ ఉండి అది ఈ యొక్క ధర్నాను కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. కాబట్టి మేము ఒకటే విన్నపం చేస్తున్నాము కేసీఆర్ గారికి, మీరు దయచేసి ఈ బంగారు తెలంగాణ ఏదైతే తెచ్చుకుర్రో నిధులు, నీళ్లు, నియామకాలని, నియామకాల కోసం జరుగుతున్న ఉద్యమం ఇది. వీళ్ళందరూ కూడా ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళని ఇక్కడ హాస్టళ్లలో ఉండి వాళ్ళు చదువుకున్నారు. ఈరోజు మీ యొక్క నిర్లక్ష్యం వైఖరి వల్ల మీరు చేసేటువంటి నిర్ణయాల వల్ల వాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంది. వాళ్ళు ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విద్యార్థులే. వీళ్ళందరి భవిష్యత్తు మీ చేతిలో ఉంది. దయచేసి మీరు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకొని వాళ్లకు న్యాయం చేసే విధంగా చూడాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ఇదే విషయాన్ని రేపు అసెంబ్లీ రోజు మా ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీలో దీనిపై గలమెత్తుతారు. మా ఎమ్మెల్యేలు కూడా వీళ్ళ పక్షాన రేపు అసెంబ్లీలో పోరాటం చేస్తారు.
మాట్లాడి పంపించారు. ఇట్లా ఇబ్బంది ఉంది, సమస్య పరిష్కారం అయితే లేదు, వాళ్ళు జిల్లాలకి వెళ్ళి వచ్చారు, వాళ్ళు కూర్చొని కూడా సిద్ధంగా ఉన్నారంటే సరే వాళ్ళు కూర్చొని అన్ని ఏర్పాట్లు అన్న చూసుకుంటారు, మీరు దీక్ష చేసుకోండి.
మీకు సపోర్ట్గా అండగా అన్న కూడా ఉంటా అని చెప్పి అన్ననే చెప్పి అన్నకు పంపించిండ్రు. పెట్టి మన సమస్య పరిష్కారం ఎవరికి మరి రేపటి వరకు దీక్ష కూడా కొనసాగించేది కూడా పర్మిషన్. ఏ రకంగా మాట్లాడతారో దానికి రేపు పొద్దున వాళ్ళు ఇస్తారు. మీరందరూ కూర్చోనికి సిద్ధంగా ఉన్నారు కదా? అందరు సిద్ధంగా ఉన్నారు కదా? మన సమస్య కోసం మనం పోరాడదామా? పోరాడదామా?